చూడండి సార్. చూడండి సార్. చూడండి సార్.
జై మోషన్, జై జై మోషన్. సరే సార్, అబ్బాయి మాట్లాడతాడా? అబ్బాయి మాట్లాడతాడా? అబ్బాయి. ఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్ రిజల్ట్ నిన్న విడుదల చేయడం జరిగింది. ఈ జేఈ ఫస్ట్ సెషన్ రిజల్ట్లో మోషన్ IIT NEET junior college Hanamkonda 9R branch నుండి దాదాపుగా మన దగ్గర రాసిన జేఈ ఎగ్జామ్లో 25 మంది ఐఐటి అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు. దీనిలో ముఖ్యంగా ఒక ఆరుగురు విద్యార్థులకు 90% ఎబో మార్కులు సాధించి ఈ మొదటి సెషన్లోనే దాదాపుగా ఎన్ఐటి కాలేజీలో సీట్ పొందడానికి అందరూ కూడా అర్హులుగా ఉన్నారు. వీరిలో మొదటిగా కాలేజీ స్థాపించిన రెండవ బ్యాచ్లోనే వరంగల్లో ఘనమైన రికార్డుతోటి ప్రభంజనం సృష్టించారు మోషన్ విద్యార్థులు. సిహెచ్ దేవాంశ్ అనే విద్యార్థి 99.25% తోటి హన్మకొండ పట్టణంలో ప్రథమ మరియు రెండవ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే బిట్ల హాసిని 96.